డెవలప్ చేసే కష్టపడినానా లేదా? చేసామా. తర్వాత ఇప్పుడు ఏం చేసాం, మరొకళ్ళ నుంచి ఇది స్లాబ్ పెట్టాం, అది తీసేసి thank you thank you డెబ్బై అమ్మా రేటు అమ్మా బాగున్నామ్మా. ఈ పిచ్చిరమ్మా మరొకమ్మది స్లాబ్ ఏమని చెప్పి చెప్తే అది మార్చేశాడు. అందుకనే మీ దగ్గరికి వచ్చి చెప్తామమ్మా. నేను ఏమైనా డెవలప్మెంట్ మనం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గతంలో మనం ఏం డెవలప్ చేసామో చూడండి అమ్మా. ఇది పెండింగ్ పెట్టారు, స్లాబ్ కూడా పెట్టించాను వాటి నుంచి.
ఆ.
అందుకని అది ఒకటి మనం చేసిన డెవలప్మెంట్ వస్తారమ్మా, చదవనమ్మా.
సార్ నీళ్ళ కొరత మాకు తీర్చండి సార్.
నేను కాదమ్మా, అదే చెప్పా, ఇరవై రోజుల నీళ్ళు లేక నేను నేనున్నప్పుడు ఇట్లుండే మా నీళ్ళ సమస్య మీరు ఒకసారి ఆలోచించుకోండి అమ్మా.
నీళ్ళు రాక సార్. లేదు సార్. నీళ్ళు కానీ కరెంటు కానీ లైట్లు కానీ రోడ్లు గుంతలు లేవు, అంతా బాగుంటుంది సార్.
బాగుండమ్మా. అదే అందు
ఆ, ఒక్క గుంత దోగనిస్తాండ్లే మీరు గుంతలు.
తొగనీయడంలా చెట్టు కొట్టినా ఒప్పుకోను నేను.
ఒప్పుకోను.
ఇప్పుడు ఎట్లా చేశారో మీరు ఆలోచించండి అమ్మా.
ఆ, అవును సార్.
Thank you thank you అమ్మా.
నమస్తే సార్. కొంచెం బాగా నీళ్ళది కరెంటు బిల్లులు తగ్గియండి సార్, మాకు వేలు వేలలో కడుతున్నాం సార్.
కరెంట్ బిల్లు పెంచాడు, పెట్రోల్ బంక్ పెంచాడు, డీజిల్ పెంచాడు, ఇసుక పెంచినాడు, గ్యాస్.
పెంచినాడు గ్యాస్. ఆ,
రేపు ప్రభుత్వం వస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఇవన్నీ మేము చేపిస్తానమ్మా తప్పకుండా. Thank you
సరే సార్.
అవును సార్.
చేస్తే మనము ప్రొటెక్షన్ వాల్ శాంక్షన్ చేసాం, చుట్టూ రెండు వాల్స్ కట్టి స్లాబ్ వేసేది అట్లా చేస్తే అది డబ్బులు వేయడంలా నేను దీక్ష మనం జాయిన్ చేసిన డబ్బులు.
అవును సార్. ఉమ్, ఉమ్, అవును.
అందుకనే ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాను.
ఆ,
ఎమ్మెల్యేని డిమాండ్ చేయండి, స్లాబ్ వేసేస్తే దోమలు రావు, పందులు పోవు, వీటిని చుట్టూ వాల్స్ వస్తాయి, దానికోసం ఇల్లు ప్రొటెక్షన్ కోసం పెట్టాను.
ఓకే సార్. ఆ, ఉమ్, ఆ, మీరు ఆ, ఎందుకంటే మా మున్సిపాలిటీ రూమ్స్ కట్టిండేది మీరు.
Thank you
లైఫ్ అంతా ఉంది అనేది బాగా తెలుసు అందరికీ, మాకు అంతా తెలుసు. ఇది ఈ చరిత్ర అంతా మాకు తెలుసు.
thank you bye, thank you bye,
ఎందుకంటే నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశంలోనే ఉన్నాం మేము.
thank you.
మాకంటే కూడా ఎనకలే మీరు.
Thank you.
ఆ, ఈ చంద్రబాబు నాయుడు కూడా వెనకలే మాకంటే.
అవును అవును.
ये गवर्नमेंट कैसी है भाई? ये ये गवर्नमेंट कैसी है?
हाँ?
अब
मालूम सबको सब बोलने क्या वो जरूरत नहीं।
नहीं बोला बोले तो मालूम होता, डेवलपमेंट मालूम होता अन्ना इसमें कैसा।
वो बोलने का इसमें कितना है क्या करने का हम लोग सब भी मालूम देखती थी हमें कहने
राइट।
Thank
करने का।
ఇది మరొకమ్మది సమస్య, మరొకమ్మది ఎమ్మెల్యేగా ఇరవై ఒక్క కోటి శాంక్షన్ చేశాం, పద్దెనిమిది టెండర్ అయింది. హైదరాబాద్లో సుధాకర్ ఇన్ఫ్రా కార్పొరేషన్ ఎన్నిచ్చి మనకి కర్ణాటక అలా టెండర్ పిలిచారు, కాంట్రాక్ట్లు కమిషన్ మూడు గాజువేలో ఒక ఇంచు లేకుండా స్లాబ్ లేకుండా వేసింది, పైన మాత్రం పెట్టేశారు. నేను ధర్నా చేస్తానా దీక్ష చేస్తామంటే ప్రొటెక్షన్ ఇలా. ఈ డబ్బులు కష్టపడి చేసింది మనం. ఇది ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే ఓడిపోయారు. సీఎం టాప్ లాంటి గుద్దులు మనం కష్టపడి చేసుకొని వచ్చాం. మనకున్న ఇప్పుడు ఈ డెవలప్మెంట్ గట్టిగానే వెంకయ్య నేను కలిసానయా ఇక్కడ టవర్ క్లాక్ దగ్గర గుత్తి రోడ్డు రెండు దాని మీద నువ్వు ఎప్పుడు కలిసావు, ఇవన్నీ మేము శాంక్షన్ చేసాము, ఇది నిజం కాదా అని చెప్పి జీవోలతో సహా పెట్టా. మీరు ఆలోచించండి. ఓపెన్ జిమ్లను నాశనం చేశారు. చెరుకట్ట మీద రోడ్డు కంప్లీట్ మనమే చేసాం. తర్వాత సూర్యనగర్ రోడ్డు మనమే, బస్ స్టాండ్ రోడ్డు మనమే.
క్లాస్మేట్ తెలుసా?
ఇవన్నీ చూసి ఒకసారి చదివి ఒక టిడ్కో ఇల్లు పెండింగ్ పెట్టాను.
ఆయన కూడా క్లాస్మేట్.
ఒకసారి చూడు, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరికి చెప్పాలా ఏమా? నేను సాయం చేసింటే అందరికి చెప్పండి. ఏమే మీ అదేమ్మా నా నా దగ్గరికి వచ్చిన స్వేచ్ఛ మీకు వేరే వాళ్ళ దగ్గర ఉంటుందా ఏమ్మా? మూడు నెలలు కష్టపడండి మన గవర్నమెంట్. అందుకనే చెప్తానమ్మా. ఏమ్మా మీరు ఈ వరొకమ్మది నాశనం చేశారు, అందుకే నాకు ఇరవై రోజుల నేను ఉన్నప్పుడు నీళ్ళు లేకపోతే నేరుగా పిఏబిఆర్ కాడికి పోయి ఆఫీసర్ని దండించేవాడిని. అది కూడా ఆలోచించుకోండి ఒకసారి. చెప్పండి జనం. Thank you మా. వస్తామమ్మా. నమస్తమ్మా.
అందరితో మాట్లాడుతుంటే కదా
ఏమన్నా నేనేమన్నా పని చేశానా నీకు?
నా బీసీ లోన్ పెట్టించినామన్నా మనము.
అన్నీ చేసినాను.
లోన్ పెట్టించినాం కదా మనం బీసీ లోన్.
రేపు సాయం చేయమ్మా. నేను ఇస్తా, నేను ఇస్తా.
చేస్తాను, అన్నీ చేస్తాను.
మూడు నెలలు ఆగు బాబు.
అదే చెప్పినాక నేను కమిషనర్కి మాట్లాడినాను, పింఛన్ అని చెప్పి చెప్పినాను.
సార్ నీకేం ఏం కావాలో చెప్పు.
అది పింఛన్ మాట్లాడినా నేను కూడా.
నమస్తే సార్. సార్ మాకు అమ్మ బడి వేయకపోయినా పర్లేదు, బస్సు ఫ్రీ వేయకపోయినా పర్లేదు, పసుపు కుంకుమ డబ్బులు అవన్నీ ఏమేయకపోయినా పర్లేదు, అన్ని తక్కువ చేసి సిలిండర్ తక్కువ చేసి బియ్యం డెబ్బై రూపాయలు సార్. బీదా సాదాలు ఎట్లా బతుకుతారు సార్? అవన్నీ తక్కువ చేస్తే చాలు సార్ మాకు.
తెలుగుదేశం వస్తేనే
తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, మేము వేస్తాము, మిమ్మల్నే గెలిపిస్తాము.
అందుకే రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తున్నామ్మా.
ముఖ్యమంత్రి కూడా తనే రావాలి, మేము గెలిపిస్తాం సార్. ఇవన్నీ తక్కువ చేస్తే చాలు సార్. మాకు అమ్మఒడి వేయాల్సిన అవసరం కూడా లేదు సార్. ఏదో మేము బతుకు మేము బతుకుంటాము. అవన్నీ ఒట్టి సరుకులు తగ్గాను సార్. రెండు నాలుగు వందల రూపాయలు తెల్లవాయలు ఏం బతుకు బతకల్లా సార్ మేము?
ఐదు వందలు తెచ్చేవాళ్ళు కూలి ఏం చేస్తారు చెప్పండి?
అవన్నీ అవసరం లేదు. ఐదు వందలు బేల్దారు పని పోయి చేసుకునే వాళ్ళు ఎట్లా బతకల్లా? అవన్నీ తగ్గిస్తే చాలు సార్ మాకు.
Thank you అమ్మా. నీకున్న ఆలోచన అందరికి ఉంటే సమాజం బాగుపడుతుంది, సమా సమా సమాజం బాగుపడుతుందమ్మా.
మాకు ఆ బస్సు కూడా అవసరం లేదు సార్. ఆ బస్సు కూడా కొప్పులు కొప్పులు పట్టుకొని కొట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
నీళ్ళు వస్తున్నాయమ్మా.
నీళ్ళు అస్సలు రావడం లేదు సార్. ఇరవై రోజుల పైన ఎప్పుడు లేదు సార్.
నేనున్నప్పుడు ఇరవై రోజులు నీళ్ళు రాకుండా ఎప్పుడైనా చూసావా?
ఇరవై రోజులు అయిపోయింది సార్ నీళ్లు లేక మాకు.
నా నేనుంటే ఆఫీసర్లను పోయి సస్పెండ్ చేసిండేవాడిని.
ఆ బోరింగ్ కొట్టుకొని కొట్టుకొని నీళ్లు పట్టుకొచ్చుకుంటున్నాం సార్.
సస్పెండ్ చేసి మన టైం వస్తుందమ్మా.
ఆడవాళ్ళం తిప్పలు పడుతున్నాం. అక్కడ కొన్ని లైట్లు వేపియండి సార్. ఆవులు
కాదమ్మా, నేను ఇవన్నీ కాదమ్మా, రాత్రిపూట కూడా ఇన్స్పెక్షన్ వస్తా అంటే తిరుగుతా అంటే నైట్ మీరు పండుకున్నప్పుడు కూడా ఊరు ఎట్లుందని లైట్ చెక్ చేస్తాను నేను. అందుకనే మీరు వెయిట్ చేయండి, నా మన టైం వస్తుందమ్మా. నేను చూపిస్తాను,
వస్తారు వస్తారు సార్.
చేపిద్దామా?
మూగ జీవాలు చనిపోతున్నాయి సార్. తాగుబోతులు ఆటో డ్రైవర్లు
అంటే నేను చేశానమ్మా
గవర్నమెంట్
పర్వాలేదు.
సార్ సార్ బోల్దా ఖాన్ భాయ్, ఖాన్ భాయ్ బోల్దా.
పాత ఫ్యాన్ కదా, వైసీపీ వేసినాము. ఈసారి మీరు డిక్లేర్ చేసే కింద కన్ఫ్యూజ్ ఉన్నారు జనాలు.
ఏం కన్ఫ్యూజ్ లేదు. ఏమే తెలుగుదేశము జనసేన ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు.
మీరు ఫస్ట్ కావాలి సార్, మీరైతే ఆటోమేటిక్ చంద్రబాబు నాయుడు అవుతాడు.
మీరంతా మద్దతు అండి. మనము రేపు ఐదేళ్ళు బాగా పని చేద్దాం ప్రజలు.
అదే అన్నయ్య నాకు క్లియర్ చేసాను అంతా అంతా.
జనసేన ఫ్యామిలీ ఖాన్ భాయ్ బోలు.
బోలు మా ఇదో మా నా
వీళ్ళ ఫ్యామిలీ
ఇదే సార్ మా ఇల్లు. ఇరవై రోజుల నుంచి నీళ్ళు లేవు.
నేను కాదు, నేనున్నప్పుడు కాదు విను సునోమా, నేనున్నప్పుడు ఇరవై దినాలు నీళ్ళు లేకుండా ఎప్పుడన్నా ఉండిందా?
ఎప్పుడు లేదు సార్. నేనంటున్నా కదా, నా చిన్నప్పుడు మీరే ఇరవై ఏళ్ళ కిందట పట్టాలు ఇప్పించినారు. ఇరవై ఏళ్ళ కిందట మీరే పట్టాలు ఇచ్చినారు. మీరు అందరికీ ఆదుకుంటారు, మీరు మాకు తెలుసు. ఏమంటే ఇప్పుడు ఒకరి కించపరచకూడదు, ఒకరి కించపరచకూడదు. మీ చేతుల్లో ఉంది. ఏదైనా మీరు ప్రార్థన చేయండి. ఇరవై రోజులు
నేను మాట్లాడతాను మాట్లాడతాను.
ఇరవై రోజులు అయిపోయింది.
Thank you. తప్పకుండా అమ్మా, తప్పకుండా అమ్మా. అవునమ్మా, అమ్మా నేనేమన్నా పని చేసేవాడినా కాదా? Thank you అమ్మా, thank you అమ్మా,
పని చేస్తున్నాను.
thank you.
నీకేసాను. వెంకటేష్ ముందర బా, వెంకటేష్ ముందర బా.
బాగున్నావా? బాగున్నావమ్మా? వాళ్ళు పదివేలు ఇరవై వేలు ఓటుకి ఇస్తారు ఎట్లా రేపు?
ఎప్పుడు కావాలంటే వచ్చి తిరిగి
అన్ననే కదా పట్టాలు
నేను తిరిగేవాడినే కాదమ్మా నేను.
ఎవరు ఉన్నారు
Thank you,
ఇద్దరు మళ్ళీ గెలిపించారు. అర్ధరాత్రి ఆడు చూద్దాం బొమ్మ అంటారు.
thank you.
ఏం మాట్లాడతా ఇల్లు వచ్చిందని క్యాన్సిల్ చేశారు. మనం ఉన్నప్పుడు ఇచ్చినాం సార్ ఇల్లు.
ఇదే ఇది అదే ఇల్లుది పెండింగ్ ఉందని కూడా రాశానమ్మా. మన గవర్నమెంట్ రాని నేను ఇస్తానమ్మా.
ఆ.
ఖచ్చితంగా
పట్టాలు అన్నీ చెప్పేస్తాను.
రాత్రి పన్నెండు గంటల కాడ నిలబెట్టి అడిగినా నిన్న, రాత్రి పన్నెండు గంటల కాడ నిలబెట్టి అడిగినా పట్టాలు లేవు ఏం లేవు మాకు, ఏమి అంటే ఆఫీస్ కాడికి నలుగురు తీసుకొని రామన్నాడు. ముప్పై నలభై మంది తీసుకొని పోయినా సార్. చేస్తాను నేను నీ పుణ్యము.
చెప్పు సాధారణ చెప్పు.
చాలా అంతా బోలా అద్దే
బోలో.
बोला आधी रात को बोले है तो फिर फजर तक क्या करेगा
ఓట్లు వేయలేదు మొన్న అని చెప్పి గేర్లో మనుషులు వైఎస్ఆర్ వాళ్ళు రెండు భీమ్ కార్డులు పింఛన భారీ పింఛని ఇవన్నీ కట్ చేసారు మొదట్లోనే ఫస్ట్కే.
నేనే అభిమానం నీ మీద తీసేసినారు. ఈ కొట్లాడతాడు
మీరు రెండు నెలలు ఓపిక పట్టండి, మనం చేసుకుందాం.
కాదు నేను అది కథ భారీ.
మన దిక్కే
నమస్తే సార్. సార్ మాకు అమ్మబడి వేయకపోయినా పర్లేదు, బస్సు ఫ్రీ వేయకపోయినా పర్లేదు, పసుపు కుంకుమ డబ్బులు అవన్నీ ఏమేయకపోయినా పర్లేదు, అన్ని తక్కువ చేసి సిలిండర్ తక్కువ చేసి బియ్యం డెబ్బై రూపాయలు సార్, బీదా సాదాలు ఎట్లా బతుకుతారు సార్? అవన్నీ తక్కువ చేస్తే చాలు సార్.
తెలుగుదేశం వస్తేనే
తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, మేము వేస్తాము, మిమ్మల్నే గెలిపిస్తాము.
అందుకే రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం అమ్మా.
ముఖ్యమంత్రి కూడా తనే రావాలి, మేము గెలిపిస్తాం సార్. ఇవన్నీ తక్కువ చేస్తే చాలు సార్. మాకు అమ్మఒడి వేయాల్సిన అవసరం కూడా లేదు సార్. ఏదో మేము బతుకు మేము బతుకుంటాము. అవన్నీ ఒట్టి సరుకులు తగ్గాను సార్. రెండు నాలుగు వందల రూపాయలు తెల్లవాయలు ఏం బతుకు బతకల్లా సార్ మేము?
ఐదు వందలు తెచ్చేవాళ్ళు కూలి ఏం చేస్తారు చెప్పండి?
అవన్నీ అవసరం లేదు. ఐదు వందలు బేల్దారు పని పోయి చేసుకునే వాళ్ళు ఎట్లా బతకల్లా? అవన్నీ తగ్గిస్తే చాలు సార్.
Thank you అమ్మా. నీకున్న ఆలోచన అందరికి ఉంటే సమాజం బాగుపడుతుంది, సమా సమా సమాజం బాగుపడుతుందమ్మా.
మాకు ఆ బస్సు కూడా అవసరం లేదు సార్. ఆ బస్సు కూడా కొప్పులు కొప్పులు పట్టుకొని ఆ కొట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
నీళ్ళు వస్తున్నాయమ్మా.
నీళ్ళు అస్సలు రావడం లేదు సార్.
నేనున్నప్పుడు ఇరవై రోజులు నీళ్ళు రాకుండా ఎప్పుడైనా చూసావా?
ఎప్పుడు లేదు సార్. ఇరవై రోజులు అయిపోయింది సార్ నీళ్ళు లేక.
ఉప్పు నీళ్ళు కొళాయిలు కూడా లేవు సార్ ఈడ.
నేనుంటే ఆఫీసర్ల పోయి సస్పెండ్ చేసిండేవాడిని.
ఆ బోరింగ్ కొట్టుకొని కొట్టుకొని నీళ్ళు పట్టుకొచ్చుకుంటున్నాం సార్.
సస్పెండ్ చేసి మన టైం వస్తుందమ్మా.
ఆడవాళ్ళం తిప్పలు పడుతున్నాం కానీ లేవు.
మూడు
అక్కడ కొన్ని లైట్లు వేపియండి సార్. ఆవులు చచ్చిపోతున్నాయి.
అల్లే ఆవు చచ్చిపోయి ఆవు ఆవు కొట్టి ఆకులు కొట్టి ఇప్పుడు ఏమి ఇచ్చినారు?
కాదమ్మా, నేను ఇవన్నీ కాదమ్మా, రాత్రిపూట కూడా ఇన్స్పెక్షన్ వస్తా అంటే తిరుగుతా అంటే నైట్ మీరు పండుకున్నప్పుడు కూడా ఊరు ఎట్లుందని లైట్ చెక్ చేస్తాను నేను. అందుకనే మీరు వెయిట్ చేయండి, నా మన టైం వస్తుందమ్మా, నేను చూపిస్తాను.
ఖచ్చితంగా సార్, అవన్నీ కొన్ని లైట్లు మూగ జీవాలు చనిపోతున్నాయి సార్.
చేపిద్దామా?
తాగుబోతులు ఆటో డ్రైవర్లు ఎట్లంటే అట్లా పోయి ఎట్లంటే అట్లా పోయి
అంటే నేను చేసేదమ్మా
మూగ జీవాలు చనిపోతున్నాయి సార్.
పర్వాలేదు.
పోయలేకపోతున్నాం మేము నీళ్ళు.
బోల్దాల్ ఖాన్ భాయ్, ఖాన్ భాయ్ బోల్దాల్.
పాత ఫ్యాన్ కదా, వైసీపీ వేసినాము. ఈసారి మీరు డిక్లేర్ చేసే కింద కన్ఫ్యూజ్ ఉన్నారు జనాలు.
ఏం కన్ఫ్యూజ్ లేదు. ఏమే తెలుగుదేశము జనసేన ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు. మీరందరికీ మద్దతు, మీరంతా మద్దతు అండి.
మీరు ఫస్ట్ కావాలి సార్, మీరైతే ఆటోమేటిక్ చంద్రబాబు నాయుడు అవుతాడు.
మనము రేపు ఐదేళ్ళు బాగా పని చేద్దాం ప్రజలు.
అదే అన్నయ్య నాకు క్లియర్ చేసినాను అంతా అంతా బోలు
ఖాన్ భాయ్ బోలు.
ఖాజా బందనాథ్ ఫ్యామిలీ.
ఇదే సార్ మా ఇల్లు. ఇరవై రోజుల నుంచి నీళ్ళు లేవు.
నేను కాదు, నేను ఉన్నప్పుడు కాదు, విను సునోమా, నేనున్నప్పుడు ఇరవై దినాలు నీళ్ళు లేకుండా ఎప్పుడైనా ఉండిందా?
నీళ్ళు అనేది రాలే మాకు పది రోజులు అవుతుంది.
ఎప్పుడు లేదు సార్. నేనంటే కదా నాకు చిన్నప్పుడు మీరే ఇరవై ఏళ్ళ కిందట పట్టాలు ఇప్పించినారు.
అది
ఇరవై ఏళ్ళ కిందట మీరే పట్టాలు ఇచ్చినారు. మీరు అందరికీ ఆదుకుంటారు, మాకు తెలుసు. ఏమంటే ఇప్పుడు ఒకరి కించపరచకూడదు, ఒకరి కించపరచకూడదు. ఏదైనా మీరు ఇరవై రోజులు
నీళ్ళు రాలేక మన పక్క ఊరు
నేను మాట్లాడతాను మాట్లాడతాను.
అదన్నా సాయం చేయాల్సింది.
మన గవర్నమెంట్ రాని రెండు నెలలు ఉండి మనం ఇప్పిస్తాం పట్ట పెన్షన్ నేను ఇప్పిస్తా. రెండు నెలలు మన గవర్నమెంట్ రాని
అరవై మూడేళ్ళు రాజకే పట్టాలు.
ఇవి అవి ఆలోచించండి. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అది లేదు కదా, ఆలోచించండి. పథకాలు కూడా రాలేదు చెప్తానా? అదే తర్వాత ఎవరైనా వచ్చే వాళ్ళు కూడా దిగే వాళ్ళు కూడా ఎవరు దిగడం లేదు, వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఓటుకి ఆయన పదివేల ఇరవై వేలు ఇస్తాను, మన డబ్బులు అవన్నీ అవన్నీ పీకండి, పీకి ఓటు ఎవరికెళ్ళి వాళ్ళకి వేయండి. డబ్బులు తీసుకోకపోతే కూడా తప్పు అవుతుంది. కారణం ఏంటంటే లిక్కర్లో పెంచిండేదే, ఇసుకలో పెంచిండేది, కరెంటు బిల్లు పెంచిండేది, డీజిల్లో పెంచిండేది, ఇంటి గుత్తలు పెంచిండేది, నీటివి సరుకులు అన్నిట్లో పెంచాడు. ఇప్పుడు అమ్మ ఇప్పుడు ఒక ఆమె చెప్పింది, మాకు ఏమొద్దు, అమ్మ ఒడొద్దు.